ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఆదిలాబాద్ జిల్లా బోధ్లో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం రాజుకుంది. వేదికపై ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉండడంపై కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. దాంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను సముదాయించారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్లో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన వివాదాన్ని చూస్తున్నాం. వేదికపై ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉండడంపై కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. దాంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. తోపులాట కూడా జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి పంపించారు.
నువ్వు నీకేమున్నది ఈడ? నీకేం మీకేమున్నది? మీరు మీకేమున్నది చెప్పు. కాంప్రమైజ్ ఏం లేదు. అది చెప్తున్నా, ఆఫీసర్లకు చెప్తున్నా నేను. నువ్వు నీకేమున్నది ఈడ? నీకేం మీకేమున్నది? మీరు మీకేమున్నది చెప్పు.